Hi masters, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. మరి ఈరోజు మాఘ పురాణం ఏడవ రోజు. మరి ఏం చెప్పారు ఫ్రెండ్స్? మాఘ పురాణము మొట్టమొదటగా మనకు దానాలు, ధర్మాలు, మరి స్నానాలు చెప్పారు, ధ్యానాలు చెప్పారు కదా ఫ్రెండ్స్. మరి ఈరోజు ఏడవ రోజులో యమలోకమునకు పాపులు చను మార్గము అనే దాని గురించి అనే చాప్టర్ ఈరోజు. ఎనుపది ఆరు వేల యోజన విస్తీర్ణము కల యమపట్టణమును పాలించు ప్రేతనాథుండు పుణ్యము చేసిన వారిని సుందరకారులుగాను పాపకర్ములను అతి భయంకర స్వరూపముగాను కనిపించుచుండును. పాపాలు చేసిన వాళ్ళకేమో భయంకరంగా కనిపిస్తున్నాడు, పుణ్యాలు చేసిన వాళ్ళకేమో చక్కగా సుందరాకారంలో కనిపిస్తూ ఉన్నాడు. పాపులకు కష్టభరితమై ఉండును. అంటే పాపులకు అక్కడ ఎంతో కష్టంగా ఉంటుంది కదా. దక్షిణముగా ఉన్న పాపులు అనుసరించడి యమలోక మార్గము పదునుగల ముళ్ళ కంచెలతోడను, కొనలు తీరిన చిగురాకులతోడను, గుండు సూదుల బోలు దర్భలతోడను నిండియుండును. అంటే దక్షిణముగా ఉన్న పాపులు వాళ్ళు వెళ్ళే మార్గం ఎలా ఉంటుంది అంటే ముళ్ళ కంచెలతోనూ, మరి అలాగే చాలా చూపుగా ఉన్న చిగురులతోనూ, గుండు సూదులతో, మరి దర్భలతోగా నిండి ఉంటుందన్నమాట. కొన్ని ప్రదేశాలలో చీమలు దూరు రంధ్రము కల కొండ కనుమలలో నుండి యమకింకరులు లాగుకొని పోవుచుండా శరీరమంతయు రక్తమయమగుటచే జీవులు గొంతెత్తి రోదనములు చేయుదురు. ఆ మార్గం చూడండి, చాలా చిన్నగా ఉంటే ఆ కొండంతా గీరుకొని పోయి చాలా రక్తము కారుతూ మరి చాలా బాధగా అరుస్తూ ఉంటారన్నమాట రోగులు రోగులు జీవులు. ఆ మార్గము ఇసుక మట్టితో కలిపి వాయు సమేతముగా వీచునప్పుడు ముక్కులు, నోరు, చెవులు, కన్నులు అంతా దుమ్ముతో నిండిపోతూ ఉంటాయన్నమాట. అచటి తుఫాన్లతో పరిగుడు కత్తులకే దేహమంతయు గాయములు అగుచుండును. ఆ గాయములపై పడు ఇప్పటిచే కలుగు బాధలు చెప్పనలవి కాదు. అందుండు చలికిగాను దేహమంతయు మంచుగట్టి కొయ్యబారి పోవుచుండును. చూడండి ఎంత కష్టతరంగా ఉంటుంది. మార్గమున ఇన్ని బాధలు గడిచిపోయిన తర్వాత యమలోకము కూడా పాపము చేసిన వారికి అగాధముల వంటి కొయ్యలతోడను, అగ్నికణముల కన్నా తీక్షణముల రస రాసముదాయతోడను, పొగచే దట్టముగా ఆవరింపబడిన ప్రదేశములతోడను, నదుల వరకు దిగబడు దుర్గంధ మిశ్రములగు బురదలతోడను, ఏనుగు ప్రమాణము కలిగిన ఈగలతోడను మరియు అనేకములైన బీభత్సములతోడను నిండి కనిపిస్తూ ఉంటుంది. ఎంత ఇదిగా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. అగ్నికణాల కన్నా తీవ్రంగా అటువంటి వాటితోనూ మరి కొయ్యలతోనూ ఎంతో విధంగా ఆ నదులు అవనంటే బురద నిండిన నదులతో ఆ వాసనతో ఈ ఈగలతో కూడుకొని ఉంటాయి అని చెప్తూ ఉన్నారు. ఎంతో బీభత్సంగా ఉంటుంది. జవలోకమున తల్లిదండ్రులను గౌరవింపక హింసించిన వారిని ఆ లోకమున దిగంబరులను చేయుదురు. దాహము దాహమని అరిచినను నీళ్లు కూడా ఇయ్యరు. బ్రాహ్మణులను మునులను పెద్దలను తన్ని తిరస్కరించిన వారిని అరికాళ్లలో ఇనుపపీటలు దించి గొలుసులను బంధించి కాలుతున్న రాళ్లపై చీల్చుకొని పోవుదురు. చూడండి, అంటే ఎవరినైనా హింసిస్తే వాళ్ళని ఎలా అంటే వాళ్ళ కాళ్లలో ఇనుప పీటలు వేసి వాళ్ళని లాక్కొని రాళ్లపై చీల్చుకొని పోతారంట. మాట సాక్ష్యములు ఇచ్చిన వారిని, పూజ్యులను నిందించిన వారిని, ఆశ్రయులకు వాగ్దానములు చేసి తప్పిన వారిని నాలుకలు చీలికలుగా కోసి ఉప్పు కారం అద్దుదురు. కష్టం చేయించుకొని ఇచ్చెదనని కూలిని ఇవ్వక నిరాకించ నిరాకరించింటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ మెడల మీద కాడిపెట్టి బండలాగుతారు. ఇంకనూ పలు విధములైన పాపములు చేసిన వారిని ఆ యమకింకరులు వాడి ఈటలకు గుచ్చి మంటలలో ప్రేల్చుటయు మున్నగు బాధలకు గురిచేయుదురు. అందుకనే మనం చేసేటప్పుడు ఎలాంటి పనులు చేస్తున్నాము అని ఎరుకతో చేయాలి. ఎప్పుడూ హింసిస్తూ ధనం ఉంది కదా నేను ఏదైనా సాధిస్తాను, ఏదైనా ఇతరులను బాధ పెడతాను, ఏది చేసినా చెల్లుతుంది అని అనుకోవడం చాలా పొరపాటు ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళు అంటే పని చేయించుకొని డబ్బు ఇవ్వకపోవడము, మరి పెద్దలను మునులను ఇష్టం వచ్చినట్లు మాట్లాడడము, అవన్నీ చేయడం వల్ల ఎన్ని కష్టాలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చేసిన వాడికి చేసుకొన్నంత అని అంటారు కదా ఫ్రెండ్స్. అనంతరము వారిని విచారించి మరల ఇంకను నీచముగా చూచి భరింపరాని నరకముల శాసించును. అటువంటి నరకాలకు పంపిస్తారు. అట్టి వారికి యమదర్శనమే భయంకరముగా నుండును. ఆ యముడు అధిరోహించిన దున్నపోతును చూచి కంపించుచుందురు, భయపడిపోతూ ఉంటారు వాళ్ళు. వాని చేతగల ఆయుధములు వారిని దండించుచున్నటలే తోచుచుండును. యముడి చేతిలో ఉన్న ఆయుధాలు వాళ్ళని దండిస్తున్నాయి అనిపిస్తా అనిపిస్తా ఉంటుంది వాళ్లకు.
ఎవరికి? పాపులకు. యముడు పాపులను విచారించి దండనములు విధించు కొలువులో మారి మహామారి కాళరాత్రి ఎనబడు అధిదేవతాకార కింకరులు ఖడ్గ గద చక్ర పాశ శూలాది మారణాయుధములు ధరించి సంచరించుచుండును. పాపులు భూలోకమందు చేసిన దుష్కర్మలన్నీయూ యము ఎదుట రుజువులు కాగలవు. ఇచట ఎంత రహస్యమగునదైనా అచట బహిరంగముగాక దప్పదు. ధర్మముగా సమవర్తి పాపులకు దండన విధించును కాని పాపులు ధరించిన యాతగా శరీరములు కింకరులు జంపములచే కోయినప్పుడు తెగిపోవుగాని బాధ కలుగును. అటులనే మంటల యందు కాల్చినప్పుడు మసి అయిపోవుగాని మంటల బాధ మిక్కుటము అగుచుండును. సలసల కాగిన చమురులో ముంచినను మాడిపోని అతని దేహము శ్రమనొందుచుండును. ఆ శరీరములు వారిని వీడిపోవు. అంటే వాళ్ళు ఎంతో హింసిస్తూ ఉన్నారు, మంటల్లో కాలుస్తూ ఉన్నారు, మరి వేడి నీళ్ళలో ముంచుతూ ఉన్న శరీరానికి ఏమీ కాదు కానీ ఆ బాధను బాధలు చాలా ఎక్కువగా ఉంటాయి అని చెబుతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మనం మాఘపురాణము చక్కగా మాఘస్నానము, దానాలు, ధ్యానాలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. అలాగే ఈ కథ విన్నా కూడా పుణ్యం వస్తుంది అని చదువుకున్నాం కదా ఫ్రెండ్స్, అని విన్నాం కదా. ఇప్పుడు చక్కగా మరి ధ్యానం చేద్దాం. మరి సుఖస్థిరాసనంలో కూర్చోవాలి ఫ్రెండ్స్, లేదా పైన కూర్చునే వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి. మరి అద్దాలుంటే పక్కకు పెట్టేయాలి, కళ్ళు రెండు సుతారంగా మూసుకోవాలి. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. చక్కగా మనము ఎటువంటి ఆలోచనారహిత స్థితికి చేరుకుంటాము, మన చక్కని శక్తి వస్తుంది, మరి ముక్తి కలుగుతుంది ఫ్రెండ్స్. ఎంత వయసు ఎవరికి ఉంటుందో అన్ని నిమిషాలు ప్రతిరోజు ధ్యానం చేయాలి రెండు పూటలా friends. Thank you.
Hi masters,